తెలుగు చిత్ర పరిశ్రమలో సీనియర్ నటీమణులలో jayasudha గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. తెలుగులో సహజ నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న jayasudha ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో మరింత పాపులారిటీ దక్కించుకుంది. అందుకే కొన్ని సంవత్సరాల పాటు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్ గా కొనసాగింది. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తూ తన కెరీర్లో దూసుకుపోతుంది. ఇదిలా ఉండగా jayasudha జీవితంలో ఎన్నో సంఘటనలు, మరెన్నో మలుపులు కూడా ఉన్నాయట. మరి ప్రధానంగా jayasudhaకు సినిమాలంటే అసలు ఇష్టం లేదట. అంత ఇష్టం లేని సినిమాలలోకి వచ్చి సహజ నటిగా ఎలా ఎదిగింది, దర్శకురాలిగా, నిర్మాతగా ఎలా మారింది అనే విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. jayasudha తల్లి పేరు జోగాభాయ్. ఆమె ఆ రోజుల్లోనే సినిమాలో నటిస్తూ ఉండేది. సినిమాలంటే కూడా ఆమెకు ఎంతో ఇష్టం. jayasudha తండ్రి పేరు రమేష్. వీరిద్దరికీ జన్మించిన jayasudha అసలు పేరు సుజాత. సినిమాలంటే అసలు ఇష్టం లేని సుజాతకు సినిమాలు చూడటం కూడా ఇష్టపడేది కాదు. ఇక jayasudha ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్లు పూర్తయింది. ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. అలాంటి సుజాత సినిమాల్లోకి వచ్చి jayasudhaలాగా ఎలా మారింది, చిత్ర పరిశ్రమలోకి ఎలా వచ్చింది, ఎంతమంది అభిమానులను ఎలా తన నటనతో మెప్పించగలిగింది అంటే దానికి ముఖ్య కారణం సూపర్ స్టార్ కృష్ణ భార్య విజయ నిర్మల అని తెలుస్తోంది. jayasudha చిన్నతనంలోనే తన తండ్రి రమేష్ ఆమె జాతకం రాయించారట. అందులో jayasudha గొప్ప నటి అవుతోందని, స్టార్డమ్ చూస్తోందని, ఎంతో పేరు ప్రఖ్యాతులు, అంతకు మించి డబ్బు కూడా వస్తోందని చెప్పారట జ్యోతిష్యులు. 3 గంటల పాటు ఒక గదిలో కూర్చోబెట్టి సినిమా చూపించడం అంటే ఇష్టం లేని jayasudhaకు అలాంటిది విజయ నిర్మల దర్శకత్వం వహించినటువంటి పండంటి కాపురం సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఆ సినిమా తర్వాత నుంచి చిత్ర పరిశ్రమలో అంచెలంచెలుగా ఎదుగుతూ స్టార్ హీరోయిన్ గా మారింది. ఈ సందర్భంలోనే తన చిన్నతనంలోని విషయాలు గుర్తొచ్చినప్పుడల్లా jayasudha నవ్వుకుంటూ ఉంటుందట. ఈ విధంగా jayasudha తండ్రి గీయించినటువంటి జాతకం ప్రకారం తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్రనటిగా కొనసాగుతూ ఎంతో డబ్బు, పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకున్నారు.